Hi guys, welcome to Sanvi Creations Tirupathi. So నేను ఇవాళ మార్నింగ్లో వచ్చాను డాకు మహారాజ్ మూవీకి అండి, 7 AM షోకి. ఇప్పుడు రివ్యూలోకి వెళ్దామండి. సో మూవీ వచ్చేసి బాగుందండి, బోర్ అనిపించదు. బాలయ్య బాబు సినిమాలో ఉండాల్సిన అన్ని ఎలివేషన్స్ ఉన్నాయండి. అంటే మాస్ ఎలివేషన్స్, ఫైటింగ్స్, డైలాగ్స్, ముఖ్యంగా సెంటిమెంట్ ఉందండి. పాప సెంటిమెంటు, చెల్లి సెంటిమెంటు ఎక్సలెంట్గా ఉంది. మూవీ అయితే బాగుందండి, నాకైతే నచ్చింది మూవీ. బాలయ్య గారి నుంచి కోరిన ఎమోషన్స్, యాక్షన్ సీన్స్ ఎలా ఉన్నాయంటే ఫ్యామిలీ విషయంలో కూడా చాలా బాగున్నాయండి. ఈ మధ్య బాలయ్య బాబు గారు అఖండ నుంచి వీరసింహారెడ్డి, మన వచ్చిన భగవత్ కేసరి బాగా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది కూడా పాప సెంటిమెంటు, చెల్లి సెంటిమెంటు అండ్ డ్యామ్ కట్టాలన్నమాట చంబల్ అనే ఊర్లో. అది మెయిన్ పాయింట్ అనమాట. దాని గురించి స్టోరీ ఇది. సో ఏమవుతుంది అనేది మూవీ చూపించారు. అండ్ బాలయ్య బాబు ఫ్యాన్స్కే కాకుండా మిగతా వస్తుంది మూవీ ఇది. 90% ఓకే అండి. అంటే మూవీ మటుకు గట్టెక్కినట్టే నాకు తెలిసి నేను చెప్తున్నా రివ్యూ ఇది. ఒకటి పని లేదు నాకు. మూవీ అయితే సంక్రాంతికి గట్టెక్కేస్తుంది, కలెక్షన్ రాబడుతుంది. ఇది పక్కాగా జరుగుతుంది, నో డౌట్ అబౌట్ it. ఎందుకంటే బాలయ్య బాబు ఈ మధ్య కొద్దిగా రూట్ మార్చారండి. రూట్ మార్చేసి ముఖ్యంగా సెంటిమెంట్ని నమ్ముకున్నారన్నమాట. సెంటిమెంట్ నమ్ముకున్నారు. సో సెంటిమెంట్తో కొడుతున్నారండి. ఎప్పుడు అఖండ, వీరసింహారెడ్డి, భగవత్ కేసరి, ఇప్పుడు దీంట్లో కూడా పాప సెంటిమెంట్ ఉంది, చెల్లి సెంటిమెంట్ ఉంది దీంట్లో. So sentiment, emotions and mass elevations అన్నీ కలిపి కొట్టిందే డాకు మహారాజ్. సో డాకునా లేకపోతే మహారాజా అనేది తెలుస్తుంది తర్వాత. సో రివ్యూ వచ్చేసి నేను చెప్పాలంటే నా పరంగా వచ్చేసి మూవీ అయితే నాకు నచ్చిందండి. బోర్ అనిపించదు. బాలకృష్ణ గారిని ఎలా చూపించాలో అలా చూపించారండి బాబీ కొల్లి గారు. సో బాలకృష్ణ గారికి మాస్ ఎలివేషన్స్ బాగా సూట్ అవుతాయి కాబట్టి ఎక్సలెంట్గా ఉంది. ముఖ్యంగా వచ్చేసి ఫస్ట్ హాఫ్ అనమాట, ఫైట్ ఉందన్నమాట. ఆ ఫైట్లో పాపకి మ్యాగీ చేస్తామన్నమాట, మ్యాగీ చేసేస్తాడు, వంట చేసేస్తాడు. అది మటుకు ఊరమాసే ఒకటి ఫైట్ చేస్తుంటాడు, ఒకటి పాపకి చేస్తాడు మ్యాగీ. అది ఓ రకం కొత్తగా ఉందండి. సో మాస్ ఎలివేషన్ మటుకు తగ్గేదే లేదు. బాలయ్య బాబు అంటేనే మాస్ జాతర, డైలాగ్స్. అండ్ ఈ మధ్య సెంటిమెంట్ ఎక్కువ పెడుతున్నా కాబట్టి సో ఫ్యామిలీ ఆడియన్స్ వస్తుంది. కాబట్టి ఒక పాట ఉందండి ఫస్ట్లో, ఆ పాట ఉంది, దబిడి దిబిడి పాట. అది కొద్దిగా ఇబ్బంది ఉంటుంది లేడీస్కి. అది తప్పించి మూవీ అయితే బాగుంది. రూమర్స్ నమ్మొద్దు చెప్తున్నానండి, నాకు నచ్చింది మూవీ. యాక్చువల్లీ నేను బాలయ్య ఫ్యాన్ కాదు నేను, కానీ చెప్తున్నాను నచ్చింది మూవీ చూడొచ్చు. ఈ సంక్రాంతి పండుగకి బాగా ఫ్యామిలీ తెలిసి చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే సెంటిమెంట్ ఉంది, ఫ్యామిలీ మిషన్స్ ఉన్నాయి, అండ్ కథ పరంగా కూడా ఓకే అయింది. సో మాస్ ఎలిమెంట్ ఉన్నాయి. సో జాతర, సో ఈ పండగకి బాలయ్య బాబుకు హిట్ పడినట్టు అని లెక్క వేసుకోవచ్చు.
ఇది కథ. అండ్ ఎవరన్నా చూడాలనుకుంటే వెళ్ళి చూడొచ్చు, బోర్ తినిపించదు. పక్కా మాస్ కమర్షియల్ మూవీ. ఈ సంక్రాంతికి కొట్టినాడు బాలయ్య బాబు. ఇంకా మీరు వెళ్ళి చూడండి. నా రేటింగ్ వచ్చేసి 5కి 3 అండి. ఇది మన డాకు మహారాజు review. Thank you for watching my video. Please subscribe my channel, like, share and comment.